నేర్చుకోవాల్సింది. ఎందుకంటే అది వాళ్ళకి వాళ్ళ కోసం తయారైన లిపి కాబట్టి వాళ్ళు గర్వంగా బ్రెయిల్ లిపి నేర్చుకోవాలి. సో అందరూ ఎక్కడైనా మీకు సహాయం కావాలో ఇది మేము సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా అందరూ విజువల్ ఇంపేర్డ్ ఎవరైనా పర్సన్స్ ఉన్నారో వాళ్ళు బ్రెయిల్ లిపి నేర్చుకోవడానికి ముందుకు పోవాలి. అదేవిధంగా మనకి ప్రతి సంవత్సరం కొన్ని యూనిట్స్ కోసం అప్లికేషన్ ఒక విండో లాగా ఉంటుంది. మీన్స్ అది అప్లై చేయడానికి ఆన్లైన్లో ఒక అవకాశం ఉంటుంది. సో అందరూ మన దివ్యాంగుల నాయకులు, మీకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, డిపార్ట్మెంట్ తరపున మీకు అది తెలియజేస్తాము. మీరు కూడా ఏం చేయాలంటే 100కి 100% పిల్లలు ఉండొచ్చు, స్టూడెంట్స్, తర్వాత ఇది అడల్ట్స్ ఉండొచ్చు, అందరూ దాంట్లో సద్వినియోగం చేసుకొని అప్లై చేయడానికి ముందుకు రావాలని నేను కోరుతున్నాను. ప్రత్యేకంగా దాంట్లో మీకు ఎక్కడైనా అనుమానాలు లేదంటే డౌట్స్ ఉన్నాయో, ఇది ఎట్లా నింపాలి ఫార్మ్ లేదా ఏం అటాచ్ చేయాలి, మేము మీకు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాము. 100కి 100% అప్లై చేయాలి. మీకు ప్రేమతో మీతో పార్టిసిపేట్ చేస్తున్నారు, ఆ భావమే అది ఎవరు కొనలేరు. సో అంత మంచిగా అందరు జమ అయినారు ఈ మంచి కార్యక్రమానికి. అందుకే ముఖ్యంగా ఇది ఏర్పాటు చేసినందుకు మన డిడబ్ల్యూ గారు, మరి దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు పీడీ మెప్మా గారు, అదేవిధంగా మన దివ్యాంగులు.